YS Jagan TV news కి స్వాగతం. ఈరోజు వార్తా విశేషాలు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తక్షణం కరెంటు ఛార్జీల పెంపునకు ఉపసంహరించుకోవాలని అనంత వెంకట్రామరెడ్డి డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ర్యాలీ అనంతరం ఎస్పీడీసీఎల్ ఎస్ఏ సంపత్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. వినతి పత్రంలో ఏముందంటే, విద్యుత్ వినియోగదారులపై మోపిన 15,000 కోట్ల ట్రూఅప్ ఛార్జీల భారాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేసింది. ఒకవైపు అధిక ధరలతో మరొక వైపు ఆదాయాలు తగ్గిపోయి సతమతమవుతున్న ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం వేయడాన్ని ఖండిస్తున్నాం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కరెంటు ఛార్జీలు భారీగా పెంచడంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. వేలాది రూపాయల కరెంటు బిల్లులు కట్టలేక తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని, ట్రూ అప్ ఛార్జీలు ఎత్తివేస్తామని, అవసరమైతే వినియోగదారులే కరెంటు ఉత్పత్తి చేసుకుని అమ్ముకునేలా చేస్తామని ఎన్నికల ముందు చంద్రబాబు కూటమి పార్టీల నేతలు హామీలు ఇచ్చారు. కానీ అధికారంలోకి రాగానే కరెంటు ఛార్జీలు భారీగా పెంచి పేదల నడ్డి విరిచే నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు ఛార్జీలకు సంబంధించి ఇప్పటికే 6,000 కోట్ల బాదుడు మొదలైంది. మరొక 9,412.50 కోట్ల భారం వచ్చి జనవరి నెల నుంచి వినియోగదారులపై మోపేందుకు సిద్ధమవుతున్నారు. మొత్తం 15,485.36 కోట్ల ఛార్జీల బాదుడు అత్యంత దారుణమన్నారు. అనంతపురం జిల్లాలో 6,957.23 గృహ వినియోగదారుల విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి. వాణిజ్య అవసరాల కనెక్షన్లు 82,553, పరిశ్రమలకు సంబంధించి 5,686 కనెక్షన్లు ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు సంబంధించి 91,581 విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి.
అని చెప్పి ఒక హెచ్చరిక చేయడానికి మనమందరం కూడా ఒక ర్యాలీగా, ఎందుకంటే మననే రైతుల యొక్క సమస్యల పైన 14, 2, 13 తేదీ కూడా మనం తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఈ విద్యుత్ వెంటనే ఛార్జీలు తగ్గించాలని చెప్పి అందరూ ర్యాలీగా పౌర ఆఫీస్ దగ్గరికి పోయి ఒక వినతి పత్రం మన పార్టీ ద్వారా కూడా ఇచ్చేసి తర్వాత కూడా వెంటనే ఒక ప్రభుత్వానికి హెచ్చరిక కూడా చేయడానికి కూడా మీ అందరూ కూడా నిజంగా ఒక క్రమశిక్షణతో అందరూ కూడా, ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారు కూడా లేరు కాబట్టి పెద్ద ఎత్తున ధైర్యం కాకుండా విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని చెప్పి ఏకైక స్లోగన్ కూడా పెద్ద ఎత్తున తీసుకొని పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో తీసుకొని పోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాను. విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు.